హలో, మీ పాడేరు డైమండ్ రాజ్. ఎలా ఉన్నారు? బాగున్నారా? చాలామంది అన్న ఇంక వీడియోలు రావట్లేదు ఏంటన్నారు. అయితే నేను కొంచెం, ఇది వర్షాకాలం కదా, అన్ని ఛానల్లో కూడా అన్ని యూట్యూబ్లో కూడా రాళ్ళ కోసం ఆల్రెడీగా చాలా చాలా వీడియోలు చూస్తున్నాం. చాలా చాలా వీడియోలు కూడా మరి అన్వేషిస్తున్నారు. అయితే నేను కూడా ఈ ఇప్పుడున్న <coughs> ఇలాంటి ప్రాంతంలో ఫారెస్ట్ ఏరియాల్లో, అడవుల్లో, కొండ కోనల్లో కూడా కొంచెం అధికంగా దొరకాలి, అందులో ఎంతంత కూడా మరి సొమ్ము కమ్ముకునేటట్టుగా వెసులుబాటుగా ప్రతి ఒక్కరు అడవుల్లో, కొండల్లో, కోనల్లో, పొలాల్లో ఉన్న వాళ్ళు కూడా ఈరోజు అద్భుతమైన ఈరోజు ఒక మొక్కను కూడా మీకు ఈరోజు పరిచయం చేయబోతున్నాను. అదేంటంటే ఏమీ లేదు, చాలామంది అంటున్నారు నల్ల పసుపు, నల్ల పసుపు. నేను కొన్ని గుడిలోకి వెళ్ళిన తర్వాత, అన్న మీకు <clears throat> ఆ ఏరియాలో నల్ల పసుపు దొరుకుతా, మేము కొంటాం, నల్ల పసుపు దొరుకుతా, కేజీ ₹1 కోటి, కేజీ 60 లక్షలు, కేజీ 50,000 అలాగని చెప్పటం వింటున్నాను. నాకు కూడా అలాంటి వారు తగిలేరు. అసలు ఏంటి దీని మీద, అసలు ఈ నల్ల పసుపు అనేది ఏంటని యూట్యూబ్లో కూడా నేను అధ్యయనం చేశాను. దానికోసం కొన్ని నర్సరీలు ఉన్నాయి. దానికోసం ఆల్రెడీగా కొన్ని ప్రాంతాల్లో కూడా ఆ నల్ల పసుపు అనేది వీడియోలో ఇన్ని లక్షలు ఇన్ని కోట్లు అంటున్నారు. అలాంటి నల్ల పసుపు అసలు ఎన్ని లక్షలకి వెళ్ళద్ది, ఎన్ని కోట్లకి వెళ్ళద్ది, అసలు ఆ నల్ల పసుపు ఉందా, ఉంటే ఎలాంటి ప్రాంతంలో ఉంది అన్న దాని మీద ఈరోజు మంచి వీడియో మీకు చూపించబోతున్నాను. అదే ఈ నల్ల పసుపు. చూసారా, ఈరోజు ఈ నల్ల పసుపు అనేది నేను చెప్తున్నాను, ఎంతెంత రేటు ఉంటుంది, ఎన్ని లక్షలు ఉంటుంది, ఎన్ని కోట్లు ఉంటుంది. అసలు ఈ నల్ల పసుపు కొంటున్నారా, కొంటే కిలో ఎంత ఉంటుంది, ఇది ఎక్కడ ఉంటుంది, ఎలాంటి ప్రాంతం ఉంటుంది అనేది ఈరోజు మీకు చూపించబోతున్నాను. ఇదిగో నల్ల పసుపు. కాబట్టి ఈరోజు నల్ల పసుపు చెట్టు అండి ఇది. ఇది చిన్న మొక్క, మీకు ఆల్రెడీగా చిన్న సార కనపడుతుంది. ఇది నెమలేక వలె ఉంటుంది, పెద్దది ముదిరింది అవుతుంది. దీని దుంపలు నల్లగా ఉంటాయి, ఎండబెట్టాలి. దీనికోసం చాలామంది ఈ పసుపు ఉంటేనండి తాళం కప్పెడితే ఆ తాళం ఊడిపోద్దండి, లేకపోతే గుండె చూలండి ఆ పైకి ఎగురుదండి. ఇవన్నీ ఎంతవరకు వాస్తవం నాకు తెలియదు రియల్గా. కాబట్టి అవన్నీ నేను క్లారిటీ ఈరోజు నేను ఈ వీడియోలో ఇవ్వలేను. కానీ నాకు తెలిసినంత వరకు ఈ పాడేరు డైమండ్ రాజ్ మీకు గుడ్ న్యూస్ ఇవ్వబోతున్నాడు. ఈ వీడియో ఫస్ట్ నుండి చూడండి చివరి వరకు. కాబట్టి ఎక్కడ కూడా మీరు ఆపొద్దు, చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది ఈరోజు. అసలు కిలో ఎంతకు అమ్మొచ్చు, అసలు ఈరోజు నల్ల పసుపు ఉందా, ఎలాంటి ప్రాంతం ఉంది, ఈరోజు మార్కెటింగ్లో బాగా టెండరు పసుపు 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 మనం చూస్తున్నాం. కానీ ఈ వీడియో ఈరోజు చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది. మీ పాడేరు డైమండ్ రాజ్, thank you.
నల్ల పసుపు ఉన్న ప్లేస్కి ఈరోజు వెళ్తున్నాను. ఆ నల్ల పసుపు కోసం ఆల్రెడీగా చూద్దాం. చాలా యూట్యూబ్లో నల్ల పసుపు కోసం చాలామంది చెప్పటం జరుగుతుంది. నేనున్న ఏరియాలో కూడా అసలు నల్ల పసుపులో ఉన్న ఆదాయం, ఈ నల్ల పసుపు అసలు ఎక్కడ ఉంటుంది, ఎలాంటి ప్రాంతం ఉంది అనేది ఆల్రెడీగా ఒక వ్యక్తి ద్వారా నేను ఆల్రెడీగా ఆ ప్రాంతం వెళ్ళమన్నారు, చూసాను. ఆ ప్రాంతం వెళ్తున్నాను నేను. మొక్కలకే మొక్క నల్ల పసుపు మొక్క, పసుపు మొక్క తెలుసు కానీ నల్ల పసుపు అనే మొక్క ఈరోజు ఆ ప్లేస్కి వెళ్ళబోతున్నాను. ఫారెస్ట్కి వచ్చేసాను నేను. ఇదంతా కూడా వచ్చేసాం. నల్ల పసుపు అంటే అడవుల్లో ఉండేదే ఒరిజినల్ మొక్క. అలాంటి అడవి ప్రాంతంలో ఎక్కడుంది ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా చెప్తున్నారు. కానీ ఈరోజు అదే నల్ల పసుపు ఉన్న అడవి ప్రాంతానికి వచ్చేసాను నేను. ఆ ప్రాంతం దగ్గరలో ఉన్నాను. ఈరోజు ఆ ప్లేస్, ఆ ప్రాంతం మొక్క అంటే యూట్యూబ్లో చూశారు కొంతమంది, డైరెక్ట్గా అడవుల్లో ఆ మొక్కను నేను మీకు చూపించబోతున్నాను. చూద్దాం. అంటే యాప చెట్లు కూడా ఉన్నాయి ఈ ప్రాంతంలో. అలాంటి ప్లేస్ లోపలికి వెళ్ళాలి. కొంచెం చాలా పెద్ద అప్పలే ఉంది. దీని పైకి ఎక్కి మనం లోపల ఇంత అడుగు భాగంలో నుండి మనం చాలా జాగ్రత్తగా చూసుకుంటూ వెళ్ళాలి. అంటే నల్ల పసుపుకి అనువైన ఆకులు ఇలాంటి ప్రాంతాలు ఉంటాయి, మొక్కలు. మనం ఇది వర్షాకాలం కదా, అంటే ఇంత అప్పలో ఉంటాయని కాదు, అయినా మనం అడవులు ఉన్న నల్ల పసుపు కోసం ఈరోజు చూపించబోతున్నాను మీకు. ఇది నీటి ఆరణ, అంటే వాటర్ ఉన్న ప్లేస్లో కూడా అది అనువుగా మొలుస్తుందన్నారు. ఎక్కువ జూన్ జూలై అంటే ఇప్పుడు మేము ఈ వాటర్ ఉన్న ప్లేస్ మొత్తం కూడా అన్వేషిస్తూ చూపిస్తున్నాను. లేత భూమి అంటే మనం నడుస్తుంటే దిగిపోద్ది, అలాంటి ప్రాంతంలో ఉంటుంది. ఇదంతా ఫారెస్టు. దీని కిందకుంటూ మనం దిగుతూ వెళ్ళాలి. ఇదంతా కూడా అన్వేషణ చేస్తూ ఇప్పుడు నేనున్నవన్నీ కూడా చాలా భయంకర దోమలు ఉన్నాయండి. ఈ దోమలు ఈ టైంలో కుట్టకూడదు. ప్రతిదీ కూడా చూస్తాను. ఇప్పుడు ఈ గడ్డి ఉంది కదా, ఏమన్నారంటే ఇలాంటి గడ్డి ఉన్న చోట కూడా లేత మొక్కలు ఇప్పుడిప్పుడే మొలుస్తాయి అంటండి. అంటే నల్ల పసుపు ఎదగటానికి ఇలాంటి గడ్డి ఉన్న సాయల్ మట్టి అనుకూలమైనదండి.
ఇది ఒక ముళ్ళ చెట్టు. మన ముళ్ళ చెట్టు అనొద్దు ఇది. ఈ ఫారెస్ట్లో దీన్ని ఏమంటారంటే పెద్దలు అంటారు, బతుకుంటే బలుసాకు తిని బతకొచ్చు అన్నారు చూసారా, అదే ఈ చెట్టు. ఊరకనలేదండి. చాలామంది బొలుసు చెట్టు ఎలా ఉంటుంది పదం వాడాం, ఈరోజు మీకు చూపిస్తున్నాను. బతుకుంటే బొల్లు సాకు తిని బతకొచ్చు అన్న బొలుసాకండి ఇది. ఇది చాలామంది మటను, బీపు, పప్పు అన్నంతో వాడతారు. ఇది నేచురల్ అడవులో ఉన్న ఫుడ్ అండి. కనీసం నెలకు ఒక్కసారన్నా సంపాదించి ఈ ఫుడ్ తినండి. ఇలాంటి చెట్ల కింద తొర్రలే ఉంటాయి. దానివల్ల ఏంటంటే మనకి చెట్టు తేనె, పుట్ట తేనె అంటారు, అది కూడా అన్వేషణ చేస్తున్నాం. ఇదంతా కూడా చాలా ముళ్ళ చెట్లు అండి. అబ్బో, ఇప్పుడు ఈ లోపల ఉంటే మనం చాలా జాగ్రత్తగా అన్వేషిస్తూ రావాలి. ఇది పరికి చెట్టు అంటారు. మనకి ఎలా బిర్యానీ ఇష్టమో మేకలకి ఇది చాలా ఇష్టం, కానీ ముళ్ళు ఉంటాయి. నల్ల పసుపు అడవుల్లో ఉన్నదే సేకరించాలి. మొత్తానికి నేను దగ్గరకు వచ్చేసాను ఆల్రెడీగా. మనం చూస్తూ వచ్చాం, ఇదంతా అడవి. వా, ఎంత సంతోషం, ఎంత సంతోషం. బాబ్బా, చూసారా, ఇది మీ పాడేరు డైమండ్ రాజు చూపించేది. అంటే ఏమన్నారు, ఇది ఆల్రెడీ మనం చూస్తున్నాం. మామూలు పసుపే, కానీ ఈ బ్లాక్ చాయ్ చూసారా, ఇది మనం అడవుల్లో కాబట్టి ఈరోజు ఎంత అద్భుతం, అడవుల్లో దొరికే ఈ నల్ల పసుపు అనేది. ఇలా మనం న్యాచురల్గా అడవుల్లో ఉన్న దొరికే పసుపు మనకు కావాలి. ఒక్కసారి మనం ఈ చెట్టుని గట్టిగా ఒకసారి చూద్దాం. అమ్మో గట్టిగా ఉంది, చాలా జాగ్రత్తగా లాగాలి. వర్షం ఉంది కదా, వర్షాకాలం కదా, మట్టి శ్యామ బాగానే ఉంది. ఇదేంటి పామా కాదు, తాడు. స్లోగా లాగాలి. అమ్మో భగవంతుడా, తెగిపోవద్దు, మనం తెగకుండా చాలా జాగ్రత్త లాగాలి. యా వచ్చేసింది.
అది అంటే ఇది లేతది. ఇప్పుడిప్పుడే మనకి పసుపు అనేది వస్తుంది, లేతది. ఇలా అడవుల్లో నల్ల పసుపు అనేది ఈరోజు మనం సేకరించాం. కాబట్టి ఈరోజు ఈ పసుపు అనేది నేను చూపిస్తున్నాను. ఈ పసుపు అనేది చాలామంది దీన్ని లక్షల్లో, కోటుల్లో, వేలల్లో చెప్తున్నారు. అది ఎంతవరకు అనేది నిజం కాదు. నల్ల పసుపు అనేది కోట్లు వస్తాయి, 10 కోట్లు వస్తాయి, 40 కోట్లు అనేది నిజం కాదు. కానీ ఇప్పుడు ఈ పసుపు అనేది ముదురు పసుపు ఉంటుంది. మరొక చోట కూడా నేను ఈ పసుపు ఒక లోపల మారుమూల ప్రాంతంలో ఒక వ్యక్తి అందుబాటులో ఉన్నాయని తెలిసింది, అక్కడ మనం వెళ్దాం. అయితే ఈ పసుపు అనేది మెడిసిన్గా పనిచేద్ది. ఎక్కువగా క్యాన్సర్ వ్యాధికి మందు లేదు అంటున్నారు కదా. ఈ ఆయుర్వేదం సంబంధించిన నిపుణులు ఏమంటున్నారంటే ఇది ఎక్కువగా క్యాన్సర్ వ్యాధికి సంబంధించిన మందుకు ఉపయోగపడుద్దని, ఇంకా చెప్పాలంటే చాలా చాలాగా ఆయుర్వేదంగా పనిచేస్తుంది. కొంతమంది ఇది పూజలుగా వాడతారని మరో కొందరు అంటుంటారు. కాబట్టి ఎలాగెలాగ వాడతారో నేను ఈరోజు మీకు క్లారిటీ ఇవ్వలేను, కానీ నాకు తెలిసినంత మాత్రం అడవుల్లో ఇలాంటి పసుపు అనేది దొరకటం. ఇది ప్రజెంట్ మార్కెట్లో కేజీ అంటే కిలో 1000 రూపాయలు, కొన్ని కొన్ని ప్రాంతాల్లో 2000, కొన్ని ప్రాంతాల్లో 4000, పరిస్థితులను బట్టి 20,000 దాకా కూడా కొనుక్కునే వాళ్ళు ఉన్నారు. కాబట్టి ఇవి ఆల్రెడీ ఇప్పుడు బయట మార్కెట్లో కూడా కొంతమంది నర్సరీ లాగేసి పెంచి అమ్ముతున్నారు. కానీ దానికి నేచురల్గా ఇప్పుడు నేను అడవుల్లో చూపిస్తున్నాను కదా, ఇలాంటి అడవుల్లో దొరికే పసుపు అనేది వండర్ఫుల్ దొరకదు, అనువుగా మనకు దొరకదు. ఇది దొరకాలంటే చాలా కష్టం ఫారెస్ట్లోనే. నేను దీనికోసం మ్యాక్సిమం చాలా వీడియోలు తీయటం, దరిదాపు వారం 10 రోజుల వీడియోలు తీయలేదండి. అసలు దీనికోసం అధ్యయనం చేసి ఎక్కువ నేను రాళ్ళ కోసం ఎలాంటి రాళ్ళు ఏరాలనేది ఉన్నాను. కానీ నా ఫాలోవర్స్కి ఈ వీడియో ఉపయోగపడుతుంది. ఒక రాళ్ళే కాదు, ఇలాంటి పసుపు కూడా కిలోకి మన కనీసం ఒక 3000కి 5000కి అమ్ముకున్న 10 కిలోలు సంపాదిస్తే 50,000. కాబట్టి అట్లా మార్కెటింగ్ బాగుంటుందని ఈరోజు ఈ వీడియో చేయటం జరిగింది. కాబట్టి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ బాక్స్లో చెప్పండి. మరికొన్ని ముందు ముందు నీకు చూపిస్తాను. నల్ల పసుపు ఉన్న ఒక ప్రదేశానికి వచ్చేసాను. ఎక్కువ మోతాదులో ఉన్న చెట్లు గుంపులుగా ఈ ప్రదేశంలో ఉన్నాయి. ఇదండి ఈ పాడేరు డైమండ్ చూపించే నల్ల పసుపు అనేది అందుబాటులో ఉన్నాయి. ఇన్ని చెట్లు, ఇన్ని చెట్లు, ఇన్ని చెట్లు గుంపులు గుంపులుగా, గుంపులు గుంపులుగా, గుంపులు, ఇవన్నీ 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 చూశారు. ఇవన్నీ ఇన్ని చెట్లు ఇదండి, ఇది నల్ల పసుపు. నల్ల పసుపు డైరెక్ట్ చెట్టే మన దగ్గర. ఇది ఈ కోడి యొక్క నెమలి ఎక్కలాగా ఉంది చూసారు, ఈ సారు ఉండాలి. ఇదే మన పెద్ద గుర్తు. నల్ల పసుపు అంటే ఈ చారు అనేది ఉండాలి, కోడి ఎక్కలాగా చూసారా. పసుపు చెట్టు కింద చూపిస్తున్నాను తవ్వుతూ. అంటే ఇదంతా నల్ల పసుపు చెట్టు, దాని కింద వచ్చే దుంపండి. ఇది చాలా లేత దుంప, ఇంకా ముదరాలి. ఇది ఒక మాదిరిగా ఇదండి దుంప. అంటే ఇది చాలా లేత దుంప, ఇరగొడదాం. అంటే పచ్చిగా ఉంది చూసారు మీరు. ఇప్పుడు ఈ లోపల భాగమంతా కూడా నలుపుగా రావాలి. అది మనం బాగా కిందకు దవ్వితే దుంపలు ఎక్కువ ఉంటాయి. అయితే ఈరోజు ఇదే దుంప మార్కెట్లో కిలో మనం చెప్పాను 1000 రూపాయలు, 4000, 10,000 లోపు కూడా పక్కా చెప్పాలంటే మినిమం తక్కువలో 1000 రూపాయలు కొంటారు. కానీ కోట్లు, 30 లక్షలు అనేది చాలామంది యూట్యూబ్లో వైరల్ చేస్తున్నారు కదా, అది అంత వాస్తవం కాదు. నిజంగా ఇన్ని కోట్లకి ఇన్ని లక్షలు కొంటానంటే డైరెక్ట్గా నన్ను కలవండి. మీకు ఎన్ని దుంపలు కావాలో, ఎంత పసుపు కావాలో నేను ఇస్తాను. కానీ అలా కాకుండా ఇది మార్కెటింగ్ చేయొచ్చు, కేజీ లెక్కండి. ఇది మెడిసిన్స్ మాత్రం ఉపయోగపడుతుంది. ఈ వీడియోలో ప్రతి ఒక్కరు కూడా గమనించండి. ఈ కోట్లు వచ్చేస్తాయి అనేది మాత్రం అవాస్తవం, వాస్తవం కాదు. అది ఎక్కడ అలా ఈ కోట్లు కోట్లు పెట్టుకున్న దాఖలు లేవు. అలాగుంటే ఈరోజు గవర్నమెంట్ దీన్నే రైతులకు ఎంకరేజ్ చేయొద్దు. ఓకేనండి, ఎవరు కూడా అలాంటివి నమ్మొద్దు. ఎందుకంటే చాలామంది ఇప్పటికే దీనికోసం 10-15 సంవత్సరాల నుండి ఎత్తికి ఎత్తికి కూడా కొంతమంది చనిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. అలాంటి మైండ్ తీసేయండి. ఈ పాడేరు డైమండ్ ఈరోజు మంచి మెసేజ్ ఇస్తున్నాడు. ఇవి కొంటారు కానీ కేజీలకు కొంటారు. కిలో మరి ఈరోజు 1000 రూపాయల నుండి 4-10,000 వరకు కూడా కొనేవాళ్ళు ఉన్నారు. కాబట్టి ఈరోజు నేనేమంటున్నానంటే ఇలాంటి పసుపు మరి ఇది మెడిసిన్స్కి చాలా ఉపయోగపడుతుంది. రోజు ఆల్రెడీగా కొన్ని మొక్కలు కూడా మార్కెటింగ్ చేయొచ్చు. నర్సరీలో ఆ మొక్క ఆల్రెడీ మీకు చూపిస్తున్నాను. కానీ మీకు ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది. ఎందుకంటే చాలామంది <coughs> రాళ్ళు ఏరినప్పుడు అలాంటి రాళ్ళు పనికి రావు, వాళ్ళకి తెలియక ఆ రాళ్ళు కూడా పాడేస్తున్నారు. నేను ఒక మొక్కనే చూపిస్తున్నాను మీకు, చూసారా. ఇది నర్సరీలో ఈరోజు ప్రజెంట్ ఆక్సిజన్ చాలా బాగుంటుందని మంచి మంచి విలాసాల్లో కూడా ఈ మొక్కను అనేది వాళ్ళు అమ్ముకుంటున్నారు. ప్లేస్లో ఈరోజు నేను మీకు చూపించబోతున్నాను. ఇది ఆల్రెడీ ఇప్పుడు మామూలుగానే ఉసుకతో ఈ మొక్కని ఇంచుమించు 350 నుండి 600 వరకు కూడా ఈ మొక్కను అమ్ముతున్నారు. కానీ ఈరోజు నేను చూపించే ఇంట్రెస్ట్ వీడియో ఏంటంటే, ఇప్పుడు కాలువల్లో, కొండల్లో, గుట్ట భూముల్లో మనం సేకరించిన రాళ్ళు కూడా పైన ఇలా అందంగా ఉంటాయి. ఇవి కూడా మార్కెటింగ్ చేస్తున్నారు. నాకు తెలిసి మొక్క ప్రస్తుతం ఇట్లా అయితే వీళ్ళు ఈ మొక్కతో పాటు ఇలాంటి మొక్క 1000 నుండి 1500, 1600 అంటే ఈ రాళ్ళు కూడా వాళ్ళు ఇచ్చేస్తారంట. కాబట్టి ఇలాగ మేము సేల్స్ చేస్తున్నామని కొందరు <coughs> విన్నాం. ఇవి ఈ రాళ్ళు అనేది మన ఇళ్ళల్లో చాలా మంచిగా ఉంటాయి. అందులో కూడా మరి ఇప్పుడిప్పుడే చాలామంది స్టైల్స్తో కడుతున్నారు ఇల్లు. లోపల ఎక్కడెక్కడో అడవుల్లో సేకరించిన ఇలాంటి శ్రేష్టమైన రాళ్ళు కుటుంబానికి ఇళ్ళల్లో మంచిదిగా భావిస్తున్నారు. కాబట్టి ఉదయం లెగ్గానే ఇలాంటి మొక్క కింద <coughs> పెడుతున్నారు. ఇప్పుడు ఇది ఆల్రెడీ మీకు తెలుసు, ఇది బయట మీకు మార్కెట్లో 10 రూపాయలు 20 రూపాయలు ఉంటుంది. కానీ లోపల ఉన్న మరి ఆ ఎరువు అనేది చాలా ఇంపార్టెంట్. ఇది ప్రస్తుతం <coughs> మార్కెట్లో అమ్ముతున్నారు. ఇలాంటి కుండీలోనే మనకి దొరికిన ఈ నల్ల పసుపు చెట్టును కూడా ఈరోజు మీకు నేను చూపిస్తాను. ఈ వీడియో ఫస్ట్ నుండి చూడండి, లాస్ట్ వరకు ఎక్కడ మీరు ఆపొద్దు, చాలా ఇంట్రెస్ట్ ఉంటుంది ఈ వీడియో. నేను కరెక్ట్గా ఆ ప్లేస్ తీసుకొచ్చాను మీకు చూపించే ప్లేస్కి. ఈరోజు ఇది నల్ల పసుపు. ఈరోజు ఇందాక ఒక చెట్టు మీకు చూపించాను ఆక్సిజన్ అనేది నల్ల పసుపు అనేది అడవుల్లో సేకరించాను. అడవుల్లో సాయల మట్టి మరి ఇక్కడ ఈ కుండీలో పెట్టాము. మొత్తంలో మీకు కొన్ని విలువైన రాళ్ళని సేకరించాము ఇదే ప్లేస్లో. అలాంటి రాళ్ళతోనే ఈరోజు ఈ కుండీలో ఉన్న ఈ నల్ల పసుపు మొక్క అనేది మరి ఇవ్వటం జరుగుతుంది మార్కెట్ నుండి కావాల్సిన వారికి. చూసారా ఈరోజు ఎలాంటిది అంటే ఇది ఇంటికాడ అనేది ఎలాంటి రాయి చూసారా? ఇవి చాలా కష్టం అండి. ఎన్నో నదులు, ఎన్నో ప్రాంతాలు, ఎన్నో ప్రాజెక్టులు తిరిగితే తప్ప ఈ రాళ్ళు మనకు దొరకవు. కాబట్టి ఇవన్నీ కూడా గతంలో మీకు చూపించాను, చాలా విలువైన రాళ్ళు ఇవి. ఇవన్నీ కూడా చాలా విలువైన రాళ్ళు ఇవి. అలాగే ఇవన్నీ కూడా చూడండి, ఇవి దొరకటం చాలా అరుదు. ఇవి కూడా ఈరోజు ఈ మొక్కతో నేను పెడుతున్నాను. చూసారు, ఇవి ప్రతి రాయి కూడా విలువైనది. అలాగే ఈరోజు ఎలాంటి రాయి అండి ఇది, ఇలాంటి రాయి కూడా ఇక్కడ పెడుతున్నాను. ఎలాంటివి చూడండి, ఇలాంటి రాయి ఇక్కడ పెడుతున్నాను. ఇవి చూసారా, ఇలాంటి రాయి ఇక్కడ పెడుతున్నాను. ఇంకా చెప్పాలంటే ఇవన్నీ కూడా మనం ఏదో ఎక్కడ పెడితే అక్కడ దొరికితే అని మనం అనుకోవద్దు. ఇవి ఎన్నో రాత్రుల్లో పగళ్ళు కొండ కోనల అడవుల్లో తిరిగి సేకరించిన రాళ్ళు. ఇప్పుడు నేను చూపిస్తున్నాను ఇదంతా కూడా మరి నల్ల పసుపు.
కాబట్టి నల్ల పసుపు అనే చెట్టును మీకు నేను చూపించబోతున్నాను. కాబట్టి ఈరోజు ఎలాంటి రాళ్ళు అనేది నేను ఇక్కడ పెట్టాను చూడండి. కాబట్టి ఈరోజు నేనేమంటున్నానంటే, ఇవి కావలసిన వాళ్ళు ఎక్కడో మీరు బయట నర్సరీ మార్కెట్కి వెళ్ళి మీరు కొనుక్కుంటున్నారు, అవి అంత సాయిల్ మంచిది కాదు. ఈరోజు నేను చూపిస్తాను ఆకు కూడా. కాబట్టి ఇది వాల్యుబుల్ చెట్టు. మన ఇంట్లో మనం 20 కోట్లు, 10 కోట్లు, 100 కోట్లు అని మన ఇళ్లలో చెప్తుంటాం. మరి అడవుల్లో దొరికి ఇలాంటి దానికి మీ రేట్ ఎంత, ఇంత రేటు <coughs> చెప్పం. కాబట్టి మీ రేట్ ఎంత? ఎందుకంటే ఎంతో మరి ఆదివాసీ గిరిపుత్రులు సంపాదించిన రాళ్ళు, వాళ్ళ ద్వారా ఇలాంటి చెట్టు. కాబట్టి ఇంత రేట్ అనేది మనం దీన్ని నిర్ణయించకూడదు, అడవిలో ఉంది. ఇది మీరు మీ ఇళ్లల్లో మరి కోట్ల విలువ చేసే ఇంటికి అంత డబ్బు ఖర్చు పెట్టేటప్పుడు మీ విలువైన రేటుతో ఇలాంటి మనం సేకరించి ఇళ్లల్లో పెట్టుకుంటే, వీళ్ళు ఏమన్నారంటే ఇలాంటి రాళ్ళు కూడా ఇచ్చేద్దామన్న రాజన్న, చెట్టు రాళ్ళు ఈ సృష్టిలో ఇలాంటి న్యాచురల్ నల్ల పసుపు అనేది ఈరోజు ఈ వీడియో అనేది మీకు ఎంత ఇంట్రెస్టింగ్ నాకు తెలిసి ఏ యూట్యూబ్లో ఉండదు. ఒకవేళ ఎవరైనా చూడాలంటే నా యూట్యూబ్లో చాలామంది వెళ్ళొచ్చు. కామెంట్ బాక్స్లో తెలియపరచండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయబండి. మరి ఇవన్నీ కూడా గతంలో మీకు చాలా విలువైన రాళ్ళు. మరి ఇలాంటి రాళ్ళతో పాటు ఈ అడవుల్లో ఆ కొండ ప్రాంతంలో ఉన్న ఆ సాయల్, ఆ మట్టి, ఇది మామూలు బయట ఎక్కడైనా దొరుకుద్దండి. కానీ ఇలాంటి ఎన్ని అయినా సరే మరి మేము ఇవ్వగలమని ఆదివాసీ గిరిపుత్రులు చెప్పారు. వాళ్ళ మార్కెటింగ్ ఈ రాళ్ళతో ఈ నల్ల పసుపు అనేది. కాబట్టి మీరు కోట్లు వచ్చేస్తాయి అనేది మాత్రం భ్రమ. అలా కాకుండా మనం 10 లక్షల నుండి 10 కోట్లు, 100 కోట్లు విల్లాసాలు కట్టిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళ ఇళ్లలో కనీసం ఇలాంటి మొక్క, నల్ల పసుపు, అడవిలో ఉన్న మట్టి, ఇలాంటి విలువైన రాళ్ళతో కూడా ఉన్న మొక్క మీ ఇంట్లో ఉంటే ఎంత హైలైట్ చూడండి. బంగారం ఉన్నా, ఏవేవి ఉన్నా, ఎంత ఖరీదైన వస్త్రాలు ఉన్నా, వస్తువులు ఉన్నా, ఈరోజు పలానింట్లో ఇలాంటి రాళ్ళు ఉన్నాయి, నల్ల పసుపు చెట్టు వాళ్ళ దగ్గర ఉంది అంటే కొన్ని వందల మంది ఆలోచన మీ కుటుంబంలో పడతారు. కాబట్టి ఎన్నో ఎన్నో ఉపయోగాలు ఉన్నాయి. ముందు ముందు చాలా వీడియోల్లో వీటి కోసం నేను క్లారిటీ ఇస్తాను. దయచేసి మీరు ఇది కోట్లు వస్తాయి, నల్ల పసుపు ఉందా మేము కొంటామనేది తప్పు. ఒకవేళ అలాంటి వాళ్ళు ఉంటే ఎన్ని కోట్లు కొంటారు? ఇలాంటి చెట్లు నేను ఇవ్వగలను డైరెక్ట్గా ఆ ప్లేసుల్లో మీకు లైవ్లో కూడా సిగ్నల్ ఉంటే చూపించి ఇవ్వగలను. కాబట్టి వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్రతి వారు కూడా ఈరోజు నల్ల పసుపు అనేది ఈ వీడియో ద్వారా మీకు క్లారిటీ వచ్చింది. కాబట్టి ఇది కేజీ మరి ఇంచుమించు 1000 రూపాయల నుండి 4, 5, 10,000 కూడా కొంటున్నారు. అయితే నేను ఇచ్చే ఈ వీడియో, ఈ మొక్క అయితే మరి అది మీ ఇష్టం, మీరు నాకు కాల్ చేయొచ్చు, వాట్సాప్లో చూడటం. ఇంకెలాంటి వీడియోలు ఎన్నెన్నో ఇంట్రెస్ట్ వీడియోలు మీకు పంపిస్తాను.
ఈరోజు ఈ నల్ల పసుపు అనేది అడవిలో సేకరించాడు మీ పాడేరు డైమండ్ రాజ్. ఇలా మరి కొన్ని వీడియోలు, చాలా విలువైన వీడియోలు కూడా మీకు నేను చూపించబోతున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ బాక్స్లో తెలియపరచండి. మీ పాడేరు డైమండ్ రాజ్. Thank you.